ఆదిలాబాద్ జిల్లాలో పోడు రైతుల పోరు కంటిన్యూ అవుతోంది. ఫారెస్ట్ ఆఫీసర్లు ఇబ్బంది పెడుతున్నారంటూ మొన్న మంత్రి సీతక్కను కలిసిన రైతులు ఇప్పుడు అధికారుల ఎదుట తమ డిమాండ్లతో కూర్చోవడం హాట్ టాపిక్గా మారింది. మరి వారితో చర్చలు జరిపిన అధికారులు ఏం తేల్చారు?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోడు భూముల వివాదం కొనసాగుతూనే ఉంది. మొన్న మంత్రి సీతక్కను కలిసి తమ బాధలు చెప్పుకున్నారు రైతులు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పోడు రైతులకు అన్యాయం జరగదని ఆమె చెప్పడంతో తిరిగి వెళ్లిపోయిన రైతులు మళ్లీ వెంటనే ఆందోళన బాటపట్టారు. ఇంటికల్పాడులో పెద్ద ఎత్తున మోహరించారు. తమ డిమాండ్లను అధికారుల ముందుంచారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు.
మీకు దండం పెడతా లేవురి, మీకు దండం పెడతా లేవురి, లేవు ప్లీజ్ లేవురి,
50 ఏళ్లుగా సాగు చేస్తున్న రైతులకు 3 ఎకరాలు, 15 ఏళ్లుగా సాగు చేస్తున్న వారికి 2 ఎకరాల భూమిని ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు పోడు రైతులు. ఫారెస్ట్ అధికారులు తమ జోలికి రాకుండా చూడాలన్నారు. ఇక పోడు రైతులతో చర్చల్లో రెవెన్యూ, పోలీస్, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు. రైతుల డిమాండ్లను ప్రభుత్వం చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటుందన్నారు. మరోవైపు పోడు భూములను సాగు చేస్తున్న వారు ట్రైబల్స్ కాకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అధికారులు. ఇక మొన్నటికి మొన్న చలో హైదరాబాద్ అంటూ వచ్చి 20 గంటల పాటు నిరీక్షించి మంత్రి సీతక్కను కలిసి వెళ్లారు పోడు రైతులు. తమ సమస్యలను మంత్రికి వివరించారు. ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు గురి చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మంత్రి సీతక్క వారి బాధలు విని వెంటనే అటవీ శాఖ మంత్రి కొమరం భీం కలెక్టర్, డిఎఫ్ఓతో ఫోన్లో మాట్లాడారు. పోడు రైతులు జోలికి వెళ్లొద్దని, వారిని ఇబ్బంది పెట్టొద్దని ఆమె ఆదేశించారు. కొత్తగా పోడు భూమి దున్నితే అభ్యంతరం చెప్పాలి గాని పాత పోడు భూముల్లో వ్యవసాయం చేసుకుంటే మీకొచ్చిన అభ్యంతరం ఏంటని ఆమె ప్రశ్నించారు. ఇప్పటికే పోడు భూముల వివాదంపై ముఖ్యమంత్రితో చర్చించామని చెప్పిన సీతక్క త్వరలోనే వారి సమస్యకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. అలా మంత్రి హామీ ఇచ్చిన తర్వాత రోజే పోడు రైతులు అధికారుల ఎదుట తమ డిమాండ్లతో కూర్చోవడం చర్చనీయాంశమైంది.
లేవు. ఏడవ కుల్లి నేను చెప్తున్నా, నేను వస్తున్నాపా, నేను వస్తున్నాపా. లేవు ఏ మహేష్ లేవు, లేవు, మీకు దండం పెడతా లేవు.